ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉన్నటువంటి ఒక హక్కు అని రాజ్యాంగమే చెప్తా ఉన్నది. ఒకవైపున ఈ యొక్క ఉప్పల్ హిల్స్ ప్రాంగణంలో నిర్మించాలని ఆలోచిస్తున్నటువంటి ఎస్టీపీ యొక్క స్థల ఎంపికలోనే అక్రమం జరిగిందని చెప్పని నేను తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నా. అమృత్ పథకం కిందట మురికి నీరును శుద్ధి చేయాలని, చెరువు నీటిని కూడా శుద్ధి చేయాలని, కాలువల నీటిని కూడా శుద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోన అమృత్ అనే పథకం కింద కొన్ని వందల కోట్ల రూపాయలని హైదరాబాద్ మహానగరానికి ఇచ్చివేయడం జరిగింది. అయితే ఆ యొక్క పథకంలో భాగంగా ఇప్పటికే నల్ల చెరువు కింద ఒక ఎస్టీపీ ఉండంగా, ఆ యొక్క ఎస్టీపీ కెపాసిటీ పెంచడానికి అవకాశం ఉండంగా సంబంధం లేనటువంటి మరొక ఎస్టీపీని ఈ యొక్క కుర్మానగర్ ప్రజల్ని, ఉప్పల్ హిల్స్ ప్రజల్ని, అట్లాగే లక్ష్మీనగర్ ప్రజల్ని వారి యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నట్టుగా ఎస్టీపీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడమే చాలా పెద్ద ఘోరమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి తప్పిదమని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇప్పటికే నేను ఒక ఇంజనీర్గా ఉన్నతాధికారుల దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్ళటం జరిగింది. స్వయంగా ఎండి గారే రేపు మీరు చర్చలకు రమ్మని వారు ఆహ్వానించినటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే చెరువుల పైన ఆ యొక్క ఎస్టీపీల యొక్క నిర్మాణం జరుగుతుంది, కాలువల పైన ఎస్టీపీల నిర్మాణం జరుగుతుంది. ఆ చెరువులోకి వచ్చే నీళ్లు, ఆ కాలువలో పారే నీరు శుద్ధి చేసి వదలటమే ఈ ఎస్టీపీల యొక్క లక్ష్యం. అమృత్ ఈ ఉప్పల్ హిల్స్ స్థలం ఏదైతే ఎంపిక చేశారో ఈ స్థలం పైన చెరువు లేదు, కింద కాలువ లేదు. కేవలం ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ పెంచాలని, ఆ రకంగా కాంట్రాక్టర్ల జేబులు నింపాలని, దండుకోవాలన్నటువంటి ఆలోచనతో ఎంపిక చేసినటువంటి యొక్క స్థలాన్ని మాత్రమే మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఈ యొక్క ప్రాజెక్టునే కింద మూసి కాలువకి దగ్గరలో కనుక తీసుకుపోయి కడితే ఈ ప్రాజెక్టు ధర కంటే సగంలోనే ఆ యొక్క ఎస్టీపీ పూర్తి అవుతుందని కూడా నేను సవాల్ విసురుతున్నానని చెప్పని కూడా నేను పేర్కొంటా ఉన్నా. కాబట్టి ఈరోజు ఈ యొక్క పౌరుల యొక్క మద్దతుతో, భారతీయ జనతా పార్టీ యొక్క అండతో ఈ యొక్క ఎస్టీపీ యొక్క స్థలాన్ని మార్చాలన్నటువంటి ఆలోచనతోన మేము ఈరోజు నిరసన తెలియజేయడానికి వచ్చామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇలాంటి యొక్క నిరసనను కూడా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు శాంతియుతంగా సాగుతున్నటువంటి ఒక ధర్నా, శాంతియుతంగా మా యొక్క అభిప్రాయాన్ని వెలిబుస్తున్నటువంటి యొక్క నిరసన, ఈ యొక్క నిరసనని స్వాగతించాలి, సహకరించాలి. దాంతోపాటుగా ఇప్పటికీ కూడా ఒకవైపున నల్ల చెరువు సుందరీకరణ కాల, ఇంకొక వైపున మూసీ కాలువకు సంబంధించినటువంటి పనులు కూడా ఎక్కడిదక్కడనే ఉన్నాయి. ఇదే ఎస్టీపీ కనుక ఆ మూసీ కాలువ దగ్గరగా కట్టినట్టయితే ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది, దాని లక్ష్యాన్ని నెరవేర్చినట్టుగా కూడా ఉంటుందని చెప్పని నేను పేర్కొంటున్నా. పైగా ఈ యొక్క ప్రాంగణం ఏదైతే ఎంపిక జరిగిందో, ఈ ఎంపిక జరిగినటువంటి ప్రాంగణానికి ఉప్పల్ నీళ్లు చుక్కరావు, కురుమానగర్ నీళ్లు చుక్కరావు, ఈ లక్ష్మీనగర్ ఉప్పల్ హిల్స్ నీళ్లు కూడా చుక్కరావు. వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచో దూరం నుంచి పైపులేసి ఖర్చు పెంచి తీసుకొచ్చి నిల్వయించి శుద్ధి చేస్తామంటే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తామంటే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క అంశాన్ని తప్పకుండా ఈ యొక్క అంశాన్ని ప్రజల దృష్టికి మరింతగా తీసుకురావడమే కాకుండా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి స్థలం మార్పిడి చేయాలని చెప్పని కోరుతామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం శాంతియుతంగా సాగుతుంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.